హాయ్ అండి, chintapalli Sai Baba aalayam. ఆలయ ప్రాంగణంలో ముందుగానే గోశాల ఉంటుంది. గోసేవ చేసుకోవాలనుకునే వాళ్ళకి గోపూజలు ఇంకా గడ్డి కొని గోవులకు తినిపించవచ్చు. ఈ విధంగా గోశాల ఉంది. ఇక్కడ చాలా మహిమగల సాయిబాబా ఉంటారు. ఇక్కడికి వెళ్ళిన వాళ్ళ కోరికలైతే ఖచ్చితంగా నెరవేరుతాయి. మేము ఇక్కడికి తరచుగా వెళ్తూ ఉంటాము. మా మనవడి అన్నప్రాసన కోసం వెళ్ళాము. వెళ్ళినప్పుడు ఈ విధంగా గోశాలలో దూడలైతే చాలా చక్కగా ఉన్నాయి. ఇక్కడ గణపతి ఇంకా సాయిబాబా, సరస్వతి మాత ఉంటారు. కార్తీక మాసంలో వెళ్ళాము. చాలా చక్కగా అలంకరించారు. ఇది ప్రధాన ఆలయము. ఇందులో ఉండేటువంటి సాయిబాబా ప్రధానమైన ఆలయం అండి. శయన సాయిబాబా ఉంటారు. ఇంకా మాట్లాడే సాయిబాబా ఇక్కడ ఉన్నారు కదా, మాట్లాడతారు. పచ్చదనంతో చాలా చక్కగా ఉంటుంది ఈ ఆలయం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.